ఇప్పుడు ఒంటిలో ఆరోగ్యం ఉన్నా కూడా కొంతమందికి వాళ్ళకున్న అప్పుల్ని బట్టి భయపడుతూ ఉంటారు. అప్పిచ్చిన వాళ్ళు వచ్చి ఏం చంపేయరు, కానీ మనసులో ఒక తెలియని బాధ, వాళ్ళు వచ్చి ఏమంటారో అంటే ప్రాణం గిలగిల గిలగిల కొట్టుకుంటుందంటారే, అట్లా ఉంటుంది. ఈ పరిస్థితుల్లో ఆ బాధ మనిషిని బ్రతికుండగానే చచ్చిపోయినంత, చనిపోవాలన్నంత బాధను కలిగిస్తుంది. ఇది అప్పే, ఈరోజు కాకపోతే మరొక రోజు తీరడానికి దేవుడు సహాయం ఇస్తాడనే ధైర్యం కన్నా ఇప్పుడున్న ఈ ప్రస్తుత సిచ్యువేషన్లో ఏంటి మన పరిస్థితి అనే భయం ఉంటుంది. ఈ భయం ఉన్నప్పుడు మనుషులు కొన్నిసార్లు విశ్వాసం నుంచి తొలగిపోతారు. ఇప్పుడు ఆర్థిక సమస్య వచ్చింది, విశ్వాసంలో నుండి తొలగిపోతారు. ఎందుకు? మేము దేవుణ్ణి నమ్ముకున్నాం, ఏం జరిగింది మాకు? దేవుణ్ణి నమ్ముకున్నాం, ఏం కలిసి వచ్చింది మాకు? దేవుణ్ణి నమ్ముకున్నాం, ఏం ఏమైంది చెప్పండి? అన్నీ బాధలే కదా. అంత క్రితం మేము బాగా బ్రతికేవాళ్ళం, ఇప్పుడు తల ఎత్తుకొని తిరగలేకపోతున్నాం అని ఒక ఒక తెలియని ఒక బాధ మనిషిని ఆవరించేస్తుంది. ఈ పరిస్థితులలో జీవము కలిగిన దేవుడు మనతో మాట్లాడేది ఏమిటనంటే, నీవు ఏ రకమైనటువంటి శోధనలో ఉన్నా నీవు విశ్వాసం నుండి తొలగిపోకూడదు. విశ్వాసంలో నుండి తొలగిపోతే పరిస్థితులు చాలా దారుణంగా మారిపోతాయి. ఎందుకు అనంటే విశ్వాసంలో ఉండేవారు, విశ్వాసముతో బ్రతికేవారు శ్రమలో ఉన్నప్పటికీ కూడా వాళ్ళ చుట్టూ దేవదూతలు ఉంటారు, దేవుని కాపుదల ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, మనం ఎప్పుడైతే ప్రభువులో విశ్వాసంలో మనం ఉంటామో శ్రమ వచ్చినప్పటికీ మన పరువు పోదు, మన ప్రాణము పోదు. ఏం పోదు? మన పరువు పోదు, మన ప్రాణము పోదు. ప్రాణం పోకుండాను కాపాడతాడు, పరువు పోకుండాను కాపాడతాడు.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. డోన్లో జూలై ఇరవై నాలుగవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా డోన్. పెద్ద డోర్నాలలో జూలై ఇరవై ఐదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. రేపల్లెలో జూలై ఇరవై ఆరవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మత్స్యకార భవన్, బస్టాండ్ దగ్గర, రేపల్లె, బాపట్ల జిల్లా. వినుకొండలో జూలై ఇరవై ఏడవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా, వినుకొండ.
నేను తాగడబోతాను, పచ్చి తాగడబోతుంది. ఏనంటే కొట్ట పడిపోవడము, ఆడవాళ్ళ మొగలతో గలవ పెట్టుకోవడము, పోయి ఇంట్లో భార్యను కొట్టడం, పిల్లలు కొట్టడము అట్లా చేస్తాం. మా భార్య పోలీస్ స్టేషన్ పోలీసు వాళ్ళు వస్తుంది. పోలీసు వస్తే మా ఇంట్లో సమస్య, పిల్లలు మోయి సమస్య నీకేం మీరు రానాడు వాళ్ళని తిట్టడము, అట్లా పడిపోతున్నా. ఈ నెల్లూరుకి టీవీ ఛానల్లో వచ్చింది ఈ శ్రీనివాసులని, దాన్ని చూసి మా భార్య పాప అని పంపించింది. ఒక నెల వచ్చినాను, అందరూ పండు తిన్నా, నూనె దేవుడు ప్రార్థన చేసినాడు అమృతం. ఇప్పుడు మర్చిపోయినాను, మందు మర్చిపోయినా.
ఏమిటి
మా ఇంట్లో వాళ్ళ ఊరంతా రైతులందరూ ఎట్లా మర్చిపోయినావు, ఏమన్నా నాటు మందు ఇచ్చినారా, ఏమన్నా కక్క తాగిచ్చినావా అని అంటారు. నేను తాగితే తాగకుంటే ఇంకా చేతులు ఇట్ట నువ్వు నోటికాడ పోయి తిట్టి తిట్ట వనకడ. ఇప్పుడు ఏమి లేదు, నాకు దేవుడు సంతోషంగా ఇచ్చినాడు. నా కొడుకు నేను ఎదురుమల్ల కూర్చొని మందు తాగేటోళ్ళం, నేను ఎదురుమల్ల కూర్చొని నాటు మందు సారాయి తాగేటోళ్ళము.
కొడుకు?
నా కొడుకు అందరూ పండించి నూనె వేసింటే నా కొడుకు మర్చిపోయినాడు. నా కొడుకు ఇల్లు స్లాబ్ లెవెల్ అయింది, లెక్క డబ్బు లేదు. నా భార్య కన్నీరుతో ప్రార్థన చేసుకొని, ప్రభువా నువ్వు లేకుంటే మాకు ఎవరున్నారు, మాకు సహాయం చేయి, నా కొడుకుని గృహం నిలబడిపోయిందంటే ఒక నెల లోపల దేవుడు నలభై ఐదు మూటల సిమెంటు, ఒక ట్రాక్టర్ చక్కెర ఇసుక, ఒక ట్రాక్టర్ కంకర పదివేలు లెక్క చొప్పున ఇచ్చినాడు. మేము నా కొడుకు గృహం వేసి స్లాబ్ వేసినాడు. మేమందరం బాగా ఉన్నాము.
గట్టిగా చప్పలు కొడదామా? ఎంత గొప్ప అద్భుతాన్ని చేశాడు, మామూలు అద్భుతాన్నా? తండ్రి కొడుకులు ఇద్దరు కూడా నాటు సారాన్ని ఎదురు బొదురు కూర్చొని తాగేవాళ్ళంటే ఎంత విచిత్రం. పచ్చి త్రాగుబోతులైనటువంటి వీరిని దేవుడు ఒక్క అంజూరపు పండుతోనే మార్చుకున్నాడు. గట్టిగా చప్పలు కొడదాం.
నెల్లూరికి రెండు రెండు నెలలు వచ్చినా, వీటికి నా ఐదు నెలలు వచ్చినా, ఏడు నెలలు,
అరే దేవుడు మార్చినందుకు గాను విశ్వాసంతో నెల్లూరుకి అలాగే కర్నూలుకి గట్టిగా చప్పలు కొట్టి దేవుని కనపరుద్దాం.
రెండు నెలలు, కర్నూలుకి ఐదు నెలలు.
హల్లెలూయా.